హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel 90s middle class Amma. ఇదిగోండి, పైనాపిల్ అని ఇంగ్లీష్లో అంటారండి. ఈ పండుకి తెలుగులో అనాస పనాస పండు అని కూడా అంటారండి. ఇది ఎక్కువగా వర్షాకాలంలో ఎక్కువగా దొరుకుతాయండి ఇవి. ఇప్పుడు సీజన్ కదండి. అలాగే హవాయి అనే ప్రాంతంలో ఇవి ఎక్కువగా పండిస్తారండి. అలాగే ఇందులో విటమిన్ సి ఎక్కువ ఉంటుంది. ఆపరేషన్స్ అయ్యి జరుగుతాయి కదండి, అప్పుడు ఎక్కువగా తీసుకోవడం వలన రికవరీ సమయం మెరుగుపరుస్తుందండి. చర్మ సమస్యలు, శ్వాసకోశ సమస్యలు ఉన్నవారు ఈ పండునైతే తినకూడదు. చర్మం మరియు జుట్టు ఆరోగ్యంగా ఉండడానికి దోహదపడుతుంది. అలాగే జీర్ణక్రియ మంచిగా చక్కగా ఉంటుందండి. అలాగే రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుందండి. క్యాన్సర్ నిరోధక శక్తి కూడా ఈ పండులో ఎక్కువగా ఉంటుంది. ఈ సీజన్లో ఎక్కువగా తీసుకుంటే మంచిదండి ఈ పండుని. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.